మహాభారతం కేవలం అన్నదమ్ముల మధ్య జరిగిన యుద్ధం కాదు. ఇది సత్యానికి అసత్యానికి మధ్య జరిగిన యుద్ధం. శ్రీకృష్ణుని ఉపదేశాలు, అర్జునుడి పోరాటాలు, భీష్ముడి ప్రతిజ్ఞ, ద్రౌపది కష్టాలు, కౌరవుల అహంకారం, పాండవుల ఐకమత్యం గురించి మనం విన్న కథలన్నీ కట్టుకథలేనా? ఇవన్నీ ఈ భూమి మీద నిజంగా జరిగాయా? నిజమని నిరూపించడానికి ఆధారాలు ఉన్నాయా అంటే అవును, మహాభారత యుద్ధం నిజంగానే జరిగిందని ఈ వీడియోలో ఆధారాలతో సహా నిరూపిస్తా. అసలు మహాభారతం, రామాయణాలు నిజమా, నిజంగా జరిగాయా అనే డౌటే ఏ హిందువుకు రాకూడదు. ఈ వీడియో పూర్తిగా చూసాక మహాభారత యుద్ధం నిజంగానే జరిగిందని మీరు కూడా నమ్ముతారు. ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి వీడియోకి లైక్ కొట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నంబర్ వన్, కురుక్షేత్ర యుద్ధానికి సంబంధించిన ఆయుధాల అవశేషాలు మరియు యుద్ధభూమి ఆనవాళ్లు. కురుక్షేత్రం మన భారతదేశ చరిత్రలో గుర్తుండిపోయే పేరు. హర్యానాలో ఉన్న ఈ ప్రదేశంలోనే మన మహాభారతం జరిగిందని పురాణాల్లో చెప్పబడింది. చాలా మంది చరిత్రకారులు మరియు ఆర్కియాలజిస్టులు ఈ ప్రదేశంలో చాలాసార్లు తవ్వకాలు జరిపారు. ఆ తవ్వకాలలో వాళ్ళకి ఇనుప బాణాలు, గదలు, ధనుసులతో పాటు రాగితో తయారు చేసిన ఆయుధాల అవశేషాలు దొరికాయి. వీటిపైన చేసిన ఆధునిక పరీక్షల ద్వారా ఇవి దాదాపు ఐదు వేల సంవత్సరాల క్రితం నాటివని తెలిసింది. ఈ ఆయుధాలను ఏ టెక్నాలజీ ద్వారా నిర్మించారో అది ఆ సమయంలో చాలా అడ్వాన్స్డ్ టెక్నాలజీ అని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. కొంతమంది మెటలర్జీ సైంటిస్టులు ఈ ఆయుధాలు ఏ లోహాలతో అయితే తయారు చేశారో వాటి లక్షణాలు సాధారణ లోహాల కంటే చాలా భిన్నంగా ఉన్నాయని చెబుతున్నారు. వీటిని చూస్తే యుద్ధం ఎంత భయంకరంగా జరిగిందో తెలుస్తుంది. ఈ ఆయుధాలతో పాటు అక్కడ గుర్రాలు మరియు రథాల యొక్క అవశేషాలు కూడా దొరికాయి. అవన్నీ కూడా అక్కడ యుద్ధం నిజంగా జరిగింది అని నిరూపిస్తున్నాయి. ఇవన్నీ మహాభారత యుద్ధానికి సంబంధించినవే అని ఎంతో మంది అభిప్రాయపడుతున్నారు. నంబర్ టూ, సముద్రంలో దొరికిన ద్వారకా నగరం యొక్క అవశేషాలు. గుజరాత్లోని సముద్ర ఒడ్డుకు దూరంగా యాదవ వంశ ప్రజలకి కథలు ఈ రోజుకి వినిపిస్తూ ఉంటాయి. ద్వారకా నగరం అనేది శ్రీకృష్ణుడి యొక్క అందమైన నగరం. దీని గురించి మహాభారతంలో కూడా అద్భుతంగా వర్ణించబడింది. దీన్ని విశ్వకర్మ భగవానుడు నిర్మించాడు. కానీ గాంధారి పెట్టిన శాపం వల్ల ఈ అద్భుత నగరం సముద్రంలో మునిగిపోయిందని పురాణాలలో చెప్పబడింది. ఆధునిక కాలంలో సముద్ర ఆర్కియాలజిస్టులు ఈ ప్రాంతంలో లోతైన ప్రదేశాలకు వెళ్లి పరిశోధనలు చేశారు. అక్కడ దొరికిన రాళ్లు, మందిరాల అవశేషాలు ద్వారకా నగరం నిజంగానే ఉందని నిరూపిస్తున్నాయి. నీటి కింద జరిపిన తవ్వకాలలో దొరికిన రాళ్లపైన రీసెర్చ్ చేసినప్పుడు ఇవన్నీ కూడా మూడు వేల నుంచి ఐదు వేల సంవత్సరాల లోపు అని తెలిసింది. నీటిలో దొరికిన అవశేషాలలో ఒక అద్భుతమైన ద్వారం కూడా ఉంది. అది ద్వారకా నగరం యొక్క ప్రవేశ మార్గమని ఎంతో మంది అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ దొరికిన అవశేషాలన్నీ కూడా మహాభారతంలో చెప్పిన వాటిలాగానే ఉన్నాయి. అందుకనే చాలా మంది ఇది ఖచ్చితంగా ద్వారకా నగరమేనని చెబుతున్నారు.
నంబర్ త్రీ, హస్తినాపురం యొక్క ప్రాచీన అవశేషాలు. మీరట్ జిల్లాలో ఉన్న హస్తినాపురంలోనే కౌరవుల పాండవుల రాజ్యం ఉండేదని మన పురాణాల్లో స్పష్టంగా చెప్పబడింది. ఈ రోజుకి మహాభారతానికి సంబంధించిన హస్తినాపురం యొక్క కోట అవశేషాలు, ప్రాచీన వాస్తుకళల అవశేషాలు, ఎంతో ప్రాచీనమైన మట్టి పాత్రల అవశేషాలు కూడా ఇక్కడ దొరుకుతూనే ఉన్నాయి. చరిత్రకారుల ప్రకారం హస్తినాపురంలో దొరికిన ఈ అవశేషాలన్నీ మహాభారతంలో చెప్పిన విధంగానే ఉన్నాయి. ఇక్కడ దొరికిన వస్తువులపైన రీసెర్చ్ చేసినప్పుడు అవి సుమారు నాలుగు వేల సంవత్సరాల క్రితం నాటివని తెలిసింది. దాదాపు కౌరవులు పాండవులు కూడా ఈ భూమిపై ఆ సమయంలోనే నివసించారు. అలానే మహాభారతంలో చెప్పబడిన ఎన్నో నగరాలు ఈ రోజు కూడా మన భారతదేశంలో ఉన్నాయి. హస్తినాపురం, ఇంద్రప్రస్థ, ఢిల్లీ, మధుర లాంటి నగరాల గురించి మహాభారతంలో వర్ణించబడింది. ఈ రోజుకి కూడా ఈ ప్రదేశాలు పురాణాలలో చెప్పబడిన ఎన్నో కథలతో ముడిపడి ఉన్నాయి. మహాభారతానికి సంబంధించిన బ్రహ్మ సరోవర్, జ్యోతిసర్, భీష్మకుండు లాంటి ప్రదేశాలలో నిజంగానే మహాభారతం జరిగిందని ఎన్నో అవశేషాలు దొరుకుతున్నాయి. నంబర్ ఫోర్, విశేషమైన తామపత్ర గ్రంథాలు ఇంకా ఆయుధాలు. తమిళనాడులోని దొరికిన విచిత్రమైన తామపత్రాలపైన ఇంకా రాళ్లపైన మహాభారతంలో జరిగిన సంఘటనల గురించి వివరంగా రాయబడింది. ఈ శిలారేఖలు మహాభారతంలోని వీరులు ఏ ఏ యుద్ధాలలో పాల్గొన్నారో చెబుతున్నాయి. ప్రాచీన తామపత్రాలలో అర్జునుడు మరియు భీముడు చేసిన యుద్ధాల గురించి చాలా గొప్పగా చెప్పబడింది. అవి వీళ్ళ అస్త్ర విద్య నైపుణ్యాన్ని తెలియజేస్తున్నాయి. దీంతో పాటు రాజస్థాన్ మరియు గుజరాత్లోని కొన్ని ప్రాచీన మందిరాలలో దొరికిన ఖడ్గం లాంటి ఆయుధాలపైన కొన్ని విచిత్రమైన గుర్తులు ఉన్నాయి. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇవి కూడా సుమారు ఐదు వేల సంవత్సరాల క్రితం నాటివి. వీటిని చూస్తుంటే ఆ కాలంలో చాలా అద్భుతమైన అస్త్రాలను ఉపయోగించేవారని తెలుస్తోంది. నంబర్ ఫైవ్, ఉత్తర భారతంలో ఉన్న సరస్వతి నది. మహాభారతంలో సరస్వతి నది గురించి కూడా చెప్పబడింది. దీన్ని ఆ కాలంలో అత్యంత పవిత్రమైన నదిగా భావించేవారు. కానీ ఈ రోజు అది పూర్తిగా ఎండిపోయింది. సైంటిస్టులు ఇంకా జియాలజిస్టులు చేసిన రీసెర్చ్లో సరస్వతి నది ఇంతకుముందు ఉండేదని, సింధు నాగరికత దరిదాపుల్లో ఇది ప్రవహించేదని తెలిసింది. ఇది మహాభారతం కాలం నాటి అద్భుతమైన భౌగోళిక ఆధారం. నంబర్ సిక్స్, ఖగోళిక మరియు జ్యోతిష్య ఆధారాలు. మహాభారతంలో ఎన్నో ఖగోళ సంఘటనల గురించి స్పష్టంగా చెప్పబడింది. సూర్యుడి గ్రహణం, చంద్రుడి గ్రహణం, అలానే నక్షత్ర స్థితుల గురించి ముందుగానే వివరించబడింది. ఆధునిక ఖగోళ శాస్త్రవేత్తలు ఈ ఘటనలపైన రీసెర్చ్ చేశారు. మహాభారతంలో చెప్పబడిన ఈ గ్రహణాలు మరియు ఖగోళ సంఘటనలన్నీ కూడా త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్ బీసీలో జరిగాయని తెలుస్తుంది. మహాభారతంలో చెప్పబడిన గ్రహాల స్థితులు ఆ సమయంలో అంతే ఉండేవని ఖగోళ శాస్త్రవేత్తలు ప్రస్తుత టెక్నాలజీని వాడి నిరూపించారు. దీంతో మహాభారతం కల్పిత కథ కాదని నిరూపితమైంది. నంబర్ సెవెన్, మహాభారతంలో చెప్పబడిన లక్ష గృహ అవశేషాలు. మహాభారత యుద్ధం ప్రారంభం అవ్వకముందే దుర్యోధనుడు పాండవుల పట్ల ఎన్నో కుట్రలు చేశాడు. అలానే ఒకసారి పాండవులను చంపడానికి ప్రయత్నించాడు. దానికోసం దుర్యోధనుడు ఒక మండే ఇల్లుని నిర్మించాడు. దాని పేరే లాక్షగృహం. దీనికి నిప్పు అంటించిన వెంటనే కాలిపోతుంది. కానీ ఏదో విధంగా పాండవులు ఒక స్వరంగం తవ్వుకొని దీని నుంచి తప్పించుకొని గంగానది గుండా బయటకు వచ్చారు. పురాణాల ప్రకారం ఈ సంఘటన ఉత్తరప్రదేశ్లోని బ్యాగ్పాట్ జిల్లాలో ఉన్న బాన్వా అనే ఊరిలో జరిగింది. ఆర్కియాలజిస్టులు ఇక్కడ చేసిన తవ్వకాలలో ఈ సంఘటన ఇక్కడ నిజంగానే జరిగిందని నమ్మడానికి ఎన్నో అవశేషాలు లభ్యమయ్యాయి. నంబర్ ఎయిట్, పాండవుల వనవాసం చేసిన ప్రదేశాలు. మహాభారతం ప్రకారం పాండవులు తమ పద్నాలుగు సంవత్సరాల వనవాసంలో చాలా ప్రదేశాల్లో తిరిగారు. దానిలో మధ్యప్రదేశ్లోని చిత్రకూట్ పర్వతాలు మరియు హిమాలయ పర్వతాలు కూడా ఉన్నాయి. ఈ ప్రదేశాలలో ఇప్పటికీ పాండవులకు సంబంధించిన ఎన్నో మందిరాలు ఉన్నాయి. హిమాలయాల్లో బద్రీనాథ్ దగ్గర ఉన్న వ్యాసగుహ, భీమ్ బ్రిడ్జ్ లాంటి స్థలాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా పాండవులు సంచరించిన ప్రదేశాలని చెబుతున్నారు. ఈ రోజుకి ఇక్కడ మహాభారతానికి సంబంధించిన ఎన్నో కథలు ప్రచారమవుతూ ఉన్నాయి. నంబర్ నైన్, వేదవ్యాసుడి యొక్క గుహ. బద్రీనాథ్ దగ్గరలో ఒక గుహ ఉంది. దాని పేరు వ్యాస గుహ. మహాభారత సమయంలోని వేదవ్యాసుడు ఇక్కడే నివసించేవాడు. ఉత్తరాఖండ్లో ఉన్న ఈ గుహ ఈ రోజుకి అలానే ఉంది. ఇక్కడికి చాలా మంది భక్తులు వచ్చి పూజలు చేస్తూ ఉంటారు. పురాణాల ప్రకారం వేదవ్యాసుడు ఈ గుహలోనే కూర్చొని వినాయకునికి మహాభారతాన్ని వివరించాడు. అది విని వినాయకుడు మహాభారతాన్ని రాశాడు. కానీ మహాభారత కథను రాస్తున్న సమయంలో అనుకోకుండా వినాయకుని కలం విరిగిపోతుంది. దీంతో వినాయకుడు తన దంతాన్ని విరగ్గొట్టి కలంలా మార్చి మహాభారత కథను పూర్తి చేశాడు. అందుకే వినాయకుణ్ణి ఏకదంతుడని కూడా పిలుస్తారు. నంబర్ టెన్, ashwathama ని అస్తిత్వం. మహాభారత గ్రంథం ప్రకారం ashwathama ఒక చిరంజీవి. కొంతమంది ashwathama ఈ రోజుకి బ్రతికి ఉన్నాడని చాలా చోట్ల అతన్ని చూశామని ఆరోపిస్తున్నారు. మధ్యప్రదేశ్లోని అడవుల్లో కొన్ని మందిరాలలో ప్రజలు కొన్నిసార్లు ఒక విచిత్రమైన మనిషిని చూశామని, అతని శరీరం పైన కొన్ని గాయాలు ఉన్నాయని, అవి ఎప్పటికీ నయం అవ్వడం లేదని చెబుతున్నారు. మన పురాణాలలో అశ్వత్థాముణ్ణి ఇలానే వర్ణించారు. దీంతో చాలామంది అతడే అశ్వత్థాముడని చెబుతున్నారు. అందుకనే మహాభారతం నిజంగానే జరిగిందని అందరూ నమ్ముతున్నారు. దీంతో పాటు bagavad geetha కూడా మహాభారతం నిజంగానే జరిగిందని నిరూపిస్తుంది. మహాభారతంలో భగవద్గీతలో చెప్పబడిన సూక్తులను ఈ రోజు కూడా చాలా మంది పాటిస్తున్నారు. జీవితంలో వచ్చిన కష్టాలను ఎదుర్కోవడానికి ఈ సూచనలన్నీ పాటిస్తున్నారు. చాలా మంది ఖచ్చితంగా ఇలాంటి విషయాలను ఎవ్వరూ కల్పితంగా రాయలేరని, నిజంగానే జరిగితేనే రాయగలరని చెబుతున్నారు. భగవద్గీతలో వర్ణించిన యుద్ధ పరిస్థితి అర్జునుని యొక్క మానసిక స్థితి ఇది కేవలం కల్పిత కథ కాదు అని నిరూపిస్తున్నాయి. ఆశ్చర్యకర విషయం ఏంటంటే మహాభారతం యొక్క కథలు కేవలం మన దేశంలోనే కాదు, ఎన్నో దేశ పురాణాలలో కూడా మహాభారతం గురించి సమాచారం ఉంది. ఈ ఆధారాల వల్ల చరిత్రకారులు, ఖగోళ శాస్త్రవేత్తలు, ఆర్కియాలజిస్టులు, సైంటిస్టులు కూడా మహాభారత యుద్ధం నిజంగానే జరిగిందని నమ్ముతున్నారు. ఫ్రెండ్స్, ఇదంతా చూసాక మహాభారత యుద్ధం గురించి మీకేమనిపిస్తుందో, మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి.